నమస్తే అండి, నా పేరు Dr Bhavya Bayana, consultant surgical oncologist, Sri Pooja multi speciality hospital, Habsiguda. So నేను ఈ టాపిక్ రిక్వెస్ట్ పైన చేస్తున్నాను. నేను ఈ టాపిక్ ఎవరో అడిగారు, అడిగిన తర్వాత నేను చదవడం స్టార్ట్ చేశాను. ఏంటి అంటే Russian vaccine. So Russian vaccine అని చాలామంది అంటూ ఉన్నారు. నేను కొంతమంది స్టేటస్లో చూస్తున్నాను, అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. ఏ సరే అంటే లైక్, బట్ స్పెసిఫిక్గా చెప్పాలి అన్నప్పుడు దాని గురించి కొంచెం రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను, ఏం జరుగుతుంది అని. సో దాని తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే రష్యన్ వ్యాక్సిన్ అనేది ఒక సైంటిఫిక్ పేపర్లో కానీ పబ్లిష్ అవ్వలేదు. అంటే మీకు ఎప్పుడన్నా మాకు రీసెర్చ్లో కానీ ఏమైనా పబ్లిష్ అవ్వాలంటే కొన్ని జర్నల్స్ ఉంటాయి, సైంటిఫిక్ వెరీ ఇంపార్టెంట్ జర్నల్స్. అలాంటి వాటిలో పబ్లిష్ అయితే దాని డేటా మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఇది దేనికి పనిచేస్తుంది, ఎంత డోస్లో పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఎవరెవరు చేసుకున్నారు, ఇలాంటివన్నీ తెలుస్తాయి. సో బేసిక్గా ఏంటంటే రష్యన్ వ్యాక్సిన్ అనేది ఎందుకు ఇంత హైప్ అనేది ఆలోచిస్తే ఇది ఒక mRNA vaccine. ఈ mRNA vaccine అనేది జనరల్గా ఇప్పుడు కోవిడ్ టైంలో ఫస్ట్ టైం ఇలా mRNA vaccines అనేవి ప్రొడ్యూస్ చేశారు. సో ఈ వ్యాక్సిన్ అంటే ఏంటి, ఇదివరకు నేను ఒక వీడియో చేశాను ఇమ్యూనోథెరపీ అని చెప్పి. ఇమ్యూనోథెరపీ అంటే ఏంటి, మన న్యాచురల్ ఇమ్యూనిటీని మనం ఇంప్రూవ్ చేసుకొని క్యాన్సర్ సెల్స్ని అటాక్ చేసేలా చేస్తాం. ఈ వ్యాక్సిన్ ఎలాంటిది అంటే మీలో ఆల్రెడీ క్యాన్సర్ ఉంది, మన వ్యాక్సిన్ ఏం చేస్తుందంటే మన పర్సనల్ ఎవరైనా, ఇప్పుడు నాకు ఏదైనా క్యాన్సర్ అనుకోండి, ఆ పర్సనల్ క్యాన్సర్ సెల్స్ని తీసుకొని దానికి తగ్గట్టు బాడీని ట్రైన్ చేస్తుంది అనమాట. ఏంటి, క్యాన్సర్ సెల్స్ని తెలుసుకోవడానికి. ఇప్పుడు మనకి క్యాన్సర్ బాడీలో క్యాన్సర్ సెల్స్ అంటే ఏంటి, నార్మల్ సెల్సే అబ్నార్మల్గా గ్రో అవుతాయి. సో నార్మల్గానే మన సెల్సే కాబట్టి మన న్యాచురల్ ఇమ్యూనిటీ వాటిని గుర్తుపట్టలేదు. సో ఏమో నార్మల్గా మనదివే అనుకుని వాటిని చంపకుండా ఆపేస్తుంది. కానీ ఈ వ్యాక్సిన్ వల్ల ఏం చేస్తుందంటే ఇదిగో నియో యాంటీజెన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. అంటే క్యాన్సర్ కణాలు దీంట్లో కొత్త కణాలు ఉన్నాయని కనిపెట్టి చూపిస్తుంది. అప్పుడు బాడీకి ఇమ్యూనిటీ ట్రిగ్గర్ అయ్యి ఆ క్యాన్సర్ కణాలని మన ఇమ్యూనిటీతోనే మనల్ని చంపేలా ట్రై చేస్తుంది అనమాట. ఇది personalised medicine, personalised cancer treatment. ఇప్పటికి దీన్ని ఎవరిని ఇవ్వగలరు అంటే, ఇప్పుడు ఇది ఎందుకు ఇంత ఫేమస్ అయింది, అంతా ఉన్నదే కదా, ఆల్రెడీ ఇమ్యూనోథెరపీ ఉంది, రష్యన్ వ్యాక్సిన్ కొత్తది కాదు, ఆల్రెడీ ఇలాంటి వ్యాక్సిన్ మీద చాలా రీసెర్చ్లు జరుగుతున్నాయి, యూరోప్లో జరుగుతుంది, అమెరికాలో జరుగుతుంది. ఇలాంటి వ్యాక్సిన్ ఆల్రెడీ ప్రాస్టేట్ క్యాన్సర్కి అప్రూవ్ కూడా అయింది. కానీ రష్యన్ వ్యాక్సిన్ గురించి ఇంత హైప్ ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే అదేంటంటే అది సర్వరోగ నివారిణి అన్నట్టు అనుకుంటున్నారు ఈ రష్యన్ వ్యాక్సిన్ అంటే. అసలు క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది, ఏ క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది అని అపోహలో ఉన్నారు. అది మాత్రం అబ్సల్యూట్లీ రాంగ్. ఈ వ్యాక్సిన్ ఎవరికి వాడుకోవచ్చు అంటే ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి. క్యాన్సర్ రాని వాళ్ళకి ఈ వ్యాక్సిన్ ఇచ్చి ప్రివెంట్ చేసే ఆప్షన్ ఇంకా రాలేదు. అలా వస్తే it's the ideal ప్రపంచం, బట్ అలాంటివి అయితే అవ్వలేదు. సో ఈ వ్యాక్సిన్ని ఇప్పటికీ ఎవరిలో వాడచ్చు అంటే క్యాన్సర్ కోలన్, పెద్దపేగు క్యాన్సర్ వాళ్ళకా, బ్రెస్ట్ క్యాన్సర్ వాళ్ళకా, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వాళ్ళకా, ఇలాంటి డీటెయిల్స్ ఏవీ లేవు. అండ్ ఈ వ్యాక్సిన్ని ఇప్పటిదాకా ఉన్న మెటీరియల్ మనకు ఆన్లైన్ కానీ రీసెర్చ్ పేపర్ ఇదంతా ఎలా అండి, పుతిన్ గారు ఏదో ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్లో వచ్చింది, ఇది రీసెర్చ్ పేపర్లో ఎక్కడ రాలేదు. ఇలా మా సైంటిస్ట్ ఇలాంటిది కనుక్కున్నారు, ఇలా mRNA vaccines మేము చేసాము, దీన్ని మేము నెక్స్ట్ 2025 నుంచి అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నారు. దాంట్లో కొన్ని సైంటిఫిక్గా చూస్తుంటే మాకు అర్థమయ్యేది ఏంటి అంటే ఇది only pre clinical trials. Pre clinical trials అంటే ఇంకా పేషెంట్స్లో ట్రై చేయలేదు. ప్రీ క్లినికల్ ట్రయల్స్ అంటే యానిమల్స్ ల్యాబొరేటరీలో ట్రై చేసినంత మటుకు బాగా ప్రామిసింగ్గా ఉంది. దాన్ని ఇప్పుడు మనుషుల్లో ట్రై చేసి మనుషుల్లో కూడా ప్రామిసింగ్గా ఉంటే రిలీజ్ చేస్తారు. సో 2024 నుంచి మేబీ నేను అనుకోవడం క్లినికల్ ట్రయల్స్ స్టార్ట్ అవుతాయేమో, లైక్ రీసెర్చ్ ఆల్రెడీ మిగతా కంట్రీస్లో అవుతున్నట్టు. రీసెర్చ్ ట్రయల్స్లో ఎప్పుడు ఏం స్టార్ట్ అయినా సరే ఫ్రీగానే ఇస్తారు. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఈ రష్యన్ వ్యాక్సిన్ ఫ్రీగా ఇస్తున్నారు, మొత్తం అందరికీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, అలా ఇవ్వడం చాలా మంచిది అది ఇది అని చాలా ఆర్టికల్స్ ఉంటున్నాయి. సో ఏదన్నా చాలా మంచి వ్యాక్సిన్ అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది రీసెర్చ్, అది ఫ్రీగా ఇవ్వడం మేబీ రష్యా గొప్పదనమే అనుకోవచ్చు, లేదంటే క్లినికల్ ఇంకా ట్రయల్ స్టేజ్లో ఉంది కాబట్టి ట్రయల్స్లో ఆబ్వియస్లీ అన్ని మెడిసిన్స్ ఫ్రీగానే ఇస్తారు పేషెంట్స్కి, సో దానివల్ల అనుకోవచ్చు. మనకి ఫైనల్గా జిస్ట్ ఏంటి అంటే ఈ రష్యన్ వ్యాక్సిన్ అనేది కొత్త రకం ఏమీ కాదు, ఇది క్యాన్సర్ నివారణకి మాత్రం పనికిరాదు. ఈ వ్యాక్సిన్ గురించి ఫర్దర్ డీటెయిల్స్ ఏమీ లేవు. ఇది ఎవరిలో పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు, ఇవన్నీ అనేది మనకి ఎవరికీ ఇన్ఫర్మేషన్ లేదు. హోప్ఫుల్లీ మనం అందరూ అనుకుంటున్నట్టు వేరే ఏమన్నా ఉంది అంటే అది మనకి ఇంకా ఫర్దర్గా అప్డేట్ అవ్వాలి, అంతేగాని ఏదో జరిగిపోతుంది ఏదో అని మనకేం లేదు అన్నట్టు మాత్రం అనుకోకూడదు. హోప్ఫుల్లీ ఈ వ్యాక్సిన్ ఏమన్నా నిజంగా పనిచేస్తే నెక్స్ట్ వాళ్ళు ఫర్దర్గా మనకి రీసెర్చ్లో మాకు సైంటిఫిక్గా చెప్తారు, ఈ వ్యాక్సిన్ ఈ కండిషన్స్లో వాడచ్చు అలా. ఇప్పుడు ఎట్లా అంటే ఆల్రెడీ ప్రాస్టేట్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ రిలీజ్ అయింది, సిపుల్యూసెల్ అనేది, సిపుల్యూసెల్ టీ అనేది వ్యాక్సిన్ ఉంది. ఈ వ్యాక్సిన్ ఏమవుతుంది, అంతా చేసినా సరే కేవలం సర్వైవల్ అంటే పేషెంట్కి బెనిఫిట్ ఒక 4 నెలలే వస్తుంది. సో ఇప్పుడు మనకి రష్యన్ వ్యాక్సిన్ రిలీజ్ అయిన తర్వాత కూడా రియల్ లైఫ్లో రియల్గా వాడిన తర్వాత అది వాడితే ఎంతవరకు ప్రయోజనం ఉంది అనేది ఇంకా మనకు తెలియదు. ఇవన్నీ త్వరగా మనకందరికీ తెలిసి రష్యన్ వ్యాక్సిన్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలిసి అండ్ ప్రాబబ్లీ అది ఒక గ్రౌండ్ బ్రేకింగ్ రీసెర్చ్ అయితే వాళ్ళు మనందరితో ఆ టెక్నాలజీని షేర్ చేసుకోవడం. ఎస్పెషల్లీ రష్యన్ వ్యాక్సిన్లో ఇంకో మెయిన్ థింగ్ ఇంట్రూగింగ్గా ఏంటి అంటే జనరలీ ఇలా mRNA train చేసి పర్సనలైజ్ జీనోమ్ అనాలిసిస్ ఇవన్నీ చేయాలంటే ఇదివరకు అదొక మ్యాథమెటికల్ కంప్యూటేషన్లా అనుకుంది, దానికి చాలా టైం పట్టేది, అరౌండ్ 2 months పడుతుందంట. నాకు అంత టెక్నికల్ ఐడియా లేదు. బట్ ఇది AI artificial ఇంటెలిజెన్స్తో కంబైన్ అయ్యి చేస్తున్నారు కాబట్టి ఒక పర్సన్ని, అంటే ఇప్పుడు జీనోమ్ని, ఒక క్యాన్సర్ జీనోమ్ని అనాలిసిస్ చేయడానికి, పర్సనలైజ్డ్గా ఈ వ్యాక్సిన్ ప్రిపేర్ చేయడానికి వాళ్ళకి కేవలం 30 minutes పడుతుంది అని చెప్పారు. సో అలాంటిది ఏదైనా ఉందంటే it will be a ground breaking reality, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా సేమ్ టెక్నాలజీని యూస్ చేసి రెప్లికేట్ చేయొచ్చు. సో రష్యన్ వ్యాక్సిన్ గురించి నాకైతే తెలిసింది ఇంతే అండి. మీకు ఇంకేమైనా తెలిసి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, దాని గురించి డిస్కస్ చేద్దాం.